హాయ్ అండి, welcome to me Chinni's Kitchen. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ ఇంటికి ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంక లేట్ చేయకుండా మన టాపిక్ స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే tomato rice. ఫస్ట్ మన tomato rice కావాల్సిన రైస్ని కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను. వాటిని వాటర్ వాష్ చేసేసుకొని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేయండి. ఇప్పుడు మన tomato rice కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక ఉల్లిపాయ, 2 టొమాటోలు, ఒక 3 to 4 పచ్చిమిర్చి, అలానే బిర్యానీ మసాలాలు అండ్ కసూరి మేతి. కసూరి మేతి మనకి నార్మల్ షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది, లేదంటే డీమార్ట్లో కూడా దొరుకుతుందండి. టొమాటోస్ కట్ చేసుకున్నప్పుడు ఈ గ్రీన్ పార్ట్ ఉంది కదండి, దాన్ని రిమూవ్ చేసేసుకుంటే మన కిడ్నీస్లో స్టోన్స్ అనేవి ఫామ్ అవ్వండి. అసలు ఆ గ్రీన్ పార్ట్ వల్ల కిడ్నీస్లో స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో దాన్ని రిమూవ్ చేసేసుకుంటే మనకి స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఈ విషయం చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు, తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నానండి. ఇప్పుడు మన ఆనియన్స్ని, టొమాటోస్ని, పచ్చిమిరపకాయలని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మనం బిర్యానీ మసాలాలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించండి. అవి వేగిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించండి. ఉల్లిపాయలు కొంచెం ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా అందులో వేసేసి బాగా వేయించండి. అవన్నీ ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ వేసి ఒకసారి వేయించండి. దీంట్లో ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం కొరియాండర్ పౌడర్ వేసి ఒక నిమిషం పాటు వేయించండి. ఇప్పుడు మనం సోక్ చేసుకున్న రైస్ని అందులో వేసేసి, మనం 2 కప్స్ రైస్ తీసుకున్నాం కాబట్టి 4 కప్స్ వాటర్ వేసేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మేతి వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరిపోయేంత వరకు ఉంచండి. అంతేనండి, మన tomato rice రెడీ అయిపోయినట్టే. ఈ tomato rice ని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చకపోయినా, నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా నాకు కామెంట్స్లో చెప్పండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. Thank you friends.